2026 మార్చి కల్లా మావోయిస్టులు భారతదేశంలో ఉండకూడదు పూర్తిగా, అంటే జీరో మావోయిస్ట్ అనే ఒక కొత్తగా ఆపరేషన్ చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. అదే కగార్. ఆపరేషన్ కగార్తో ఇప్పుడు మావోయిస్టులు ఏరి పారేస్తున్నారు. కేంద్ర బలగాలు అలాగే రాష్ట్ర పోలీసులు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఎక్కడ ఎక్కువ మంది ఉంటారంటే ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఈ అటవీ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. ఇవి మొత్తం వీళ్ళందరినీ కూడా ఏరివేయడానికి ఇప్పుడు బలగాలు ఎప్పటికప్పుడు నిరంతరం శ్రమిస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు సిపిఐ మావోయిస్ట్ అధికార ప్రతినిధి అభయ్ పేరిట ఒక లేఖ వచ్చింది కేంద్ర ప్రభుత్వానికి. మీరు ఆపరేషన్ కగార్ ఆపేస్తే మేమందరం కూడా లొంగిపోతాము, జనజీవన స్రవంతిలో కలిసిపోతాం అంటున్నారు. ఇంతకుముందు కూడా చాలా మంది జనజీవన స్రవంతిలో కలిశారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం కొన్ని సౌకర్యాలు కల్పించింది. కొంతమందికి కల్పించింది, కొంతమందికి కల్పించలేనటువంటి వారు ఒక నెల 2 నెలలు ఏదో వారికి మావోయిస్టులకి హెల్ప్ చేసినటువంటి వారు కూడా మావోయిస్టులు అని చెప్పుకుంటున్నారు. అంటే కేంద్రం నుండి వస్తున్నటువంటి బెనిఫిట్ల కోసం అలాంటి వారిని మాత్రం ఆపిందని కొంతమంది చెప్తున్నారు. లేదు, మేము పూర్తి స్థాయి మావోయిస్టులమే, కేంద్రం చెప్పిందని లొంగిపోయాం, ఇప్పుడు జనజీవన స్రవంతిలో కలిసిపోయాక మాకు కేంద్రం ఎటువంటి ఇది ఇవ్వడం లేదని కొంతమంది చెప్తున్నారు. కానీ మెజారిటీ భాగానికి మాత్రం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తానని చెప్పిందో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది సౌకర్యాలు. అలాగే వారిపై ఎటువంటి కేసులు లేకుండా చూస్తుంది. కానీ ఎక్కువ మందిని చంపినటువంటి వారు, కరడగట్టినటువంటి వారిని మాత్రం విడిచిపెట్టడం లేదు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ లేఖకైతే ప్రాధాన్యత ఏర్పడింది. మరి ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మావోయిస్టులు మరి లొంగిపోతారా? అది కూడా ఆపరేషన్ కగార్ ఆపితే అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అది ఆపదు, మార్చి వరకు ఆపే ప్రసక్తే లేదు. ఆపితే మళ్ళీ వీళ్ళు కలుస్తారో కలరో తెలియదు, లేకపోతే కలిసేవారు ఎంతమంది అన్నది తెలియదు. మొత్తం అందరూ కలిసిపోతే ఓకే, కాదు మళ్ళీ కొంతమంది ఉండిపోయి ఆపరేషన్ ముగిసిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ మూలాలు ఉన్నాయంటే మళ్ళీ మొదలు పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ మొదటికే వస్తుంది. అందుకని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏదేమైనా సరే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం మాత్రం బాగా సక్సెస్ అయ్యింది.